అందరికీ వందనములు. స్త్రీల సమాజముగా మరొక స్త్రీని దేవుడు మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 9-10 వచనాలు చూసుకుందాం. ఆయన ఆయన తల్లియు సహోదరులు ఆయన యొద్దకు వచ్చుటకు జనులు గుంపుగా ఉండినందుచేత ఆయన దగ్గరికి రాలేక పోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులు నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎరిగి ఆయనకు తెలియజేసిరి. అందుకు ఆయన, దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించు వారే నా తల్లియు నా సహోదరులని చెప్పెను. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేక చోట్ల ఆ సువార్త ప్రకటించడానికి, అంతేకాకుండా దేవుని గురించిన వర్తమానం చెప్తూ అనేకమైన అద్భుత కార్యాలు చేస్తూ, ఆశ్చర్య కార్యాలు, మహత్ కార్యాలు, సూచక క్రియలు చేస్తూ, అనేకమైన రోగులను స్వస్థపరుస్తూ జీవిస్తున్న రోజులలో ఆయన చూడడానికి ఎవరు వచ్చినారంట? ఆయన తల్లియు ఆయన సహోదరులు ఆయన చూడడానికి వచ్చినారంట. ఎందుకు? చాలా మంది చెప్తున్నారు వాళ్ళకు, అమ్మ నీ కుమారుడు ఇలా చేస్తున్నాడు, అనేకమైన అద్భుత కార్యాలు చేస్తున్నాడు అని చెప్పినప్పుడు విన్నది. విని అంతేకాకుండా తన సహోదరులు అంటే తన తమ్ముళ్ళు కూడా వచ్చినారంట. వచ్చి చూడడానికి వస్తే చాలా మంది జనులు గుంపు కూడినారంట. అక్కడ ఇంటిలోకి పోవడానికి అవకాశం లేకుండా అయింది. అయితే ఒక శిష్యుడు వచ్చి యేసయ్యకు చెప్తున్నాడంట, అయ్యా అప్పుడు నీ తల్లియు నీ సహోదరులు చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని చెప్పెను. అయ్యా నిన్ను చూడడానికి వచ్చినారు మీ తల్లియు మీ సహోదరులు అని చెప్తున్నాడంట. ఆయనకు తెలుసు వాళ్ళు వచ్చినారనే విషయం తెలుసు, అన్నీ తెలుసు. అయితే వారి వీళ్ళకంటే, అక్కడ ఉన్న కూడి వచ్చిన విశ్వాసుల కంటే, దేవుని పిల్లల కంటే నా తల్లియు నా సహోదరులు నాకు ఎక్కువ కారు. అందుకే కింద అంటున్నాడు, ఏమంటున్నాడంటే 11వ వచనంలో అంటున్నాడు, అందుకు దేవుని వాక్యము దాని ప్రకారం జరిగించువారే నా తల్లియు నా సహోదరులని చెప్పెను.
ఎవరైతే దేవుని వాక్యానుసారముగా, దేవుని చిత్తానుసారముగా, దేవుని మాటకు లోబడి దేవునికి ఇష్టలైన పిల్లలుగా జీవిస్తారో వాళ్ళే నా తల్లి, వాళ్ళే నా సహోదరులు. వీళ్ళు కాదండి. వీళ్ళు శరీరానుసారంగా తల్లి తండ్రి సహోదరులే, కానీ దేవుని మాట విన్న వారి కంటే కూడా వారు నాకు ఎక్కువ కారు. అయితే ఆయన దేవుని చిత్తం నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. అదేలాగున మనల్ని కూడా దేవుని చిత్తం నెరవేర్చమని చెప్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరు జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నామా? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తున్నామా? దేవుడు అసలు ఏం చెప్తున్నాడు? మీకోసము, మీ పిల్లల కోసము ఏడవండి అంటున్నాడు. అయితే మనము మన కుటుంబ విషయంలో మనము ఏం చేస్తున్నాం? అంతేకాదు, మనము దేవుని చిత్తము ఏమిటో మనం గ్రహించే వారముగా ఉన్నామా? దేవుడు ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నాడంట? యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని వాక్యము విని దాని ప్రకారం జరిగించువారే. దేవుని వాక్యము వినాలండి కదా. ఎందుకంటే ఇప్పుడు భయంకరమైన దినాలలో మనం ఉన్నాం. ఇప్పటికే ఆల్రెడీ అన్ని సువార్తలు మూయబడుతున్నాయి. దేవుని మాటలు వినడానికి కూడా కరువు అయ్యే దినాలలో ఉంటున్నాము. ఇంకా రానైన దినాలలో దేవుని వాక్యం కూడా మనము వినలేని పరిస్థితిలోకి వెళ్ళిపోవచ్చు. దేవుని వాక్యం ప్రకటించే వారు కూడా ఉండకపోవచ్చు. అంతేకాకుండా దేవుని గురించిన మాటలు చెప్పేవారు మనకు కరువు అయిపోతారు. అయితే అందుకే దేవుడు మీకు దొరుకు కాలంలో మీరు వెతకండి. ఇప్పుడు మనకు సమీపంలో ఉన్నాడు. అసలు చెప్పాలంటే యూట్యూబ్ ద్వారా అనేక మంది దైవ సేవకురాండ్లు, దైవ సేవకులు మనకు ప్రతిరోజు వారు ఎంతో కష్టపడి ప్రయాసపడి వాక్యాలు అందిస్తున్నారు. అవి దేవుని మాటలు వినిపిస్తున్నారు. అంతేకాకుండా ఆయన రాకడ గురించి చెప్తున్నారు. మనం ఎలా సిద్ధపడాలనే విషయం కూడా మనకు తెలియజెప్తున్నారు. అయితే ఈ సమయాన్ని మనము దేవునికి అప్పగించకుండా లోకానుసారమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం దేనిని ప్రేమిస్తున్నాము? దేవుని చిత్తాన్ని ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యం వింటున్నామా? కదా, సెల్లు తీసుకుంటాము, మనకి ఇష్టమైన వాటినే చూస్తాము. దేవుని వర్తమానము, దేవుని పిల్లలు ఎంతో ప్రయాసపడి దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని ద్వారా వాక్కులు అందుకొని చెప్తున్నారు. అయితే ఆ మాటలు విని గ్రహిస్తున్నామా?
కదా. ఇది మామూలే లేని వాటిని పైకి అంటున్నాము. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అంటున్నాడు చూడండి, మనలను తన తల్లి కంటే కూడా, తన సహోదరుల కంటే కూడా మనల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు. సర్వసాధారణంగా శరీరానుసారంగా మన కుటుంబం ముందు మనము, మన కుటుంబం, ఆ తర్వాత పక్కవారని మనం ఆలోచన. కానీ యేసయ్య అలా కాదు. ఏమంటున్నాడు? దేవుని వాక్యం వినాల, విని దాని ప్రకారం జరిగించువారే నా తల్లి, నా సహోదరులు. పరిశుద్ధాత్మ దేవుడు మీతో, మనతో, అందరితో మాట్లాడుతున్నది ఏమంటే, దేవుని వాక్యం వినాలి, విని మన హృదయంలో భద్రపరచుకోవాలి మన. అంతేకాకుండా ఆనాడు మరి ఏం చేసింది? ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, ఆమె యొద్ద నుండి అది తీసివేయబడదు అని యేసయ్య చెప్తున్నాడు. నిజంగా మన హృదయంలో పరిశుద్ధాత్మ అనే మాటలను, వాక్యము మనం నిండుగా నింపుకోవాలి. దేవుని వాక్యం వినాలా, విని అనుసరించాలా, అందులో ఉన్న సారాంశం ఏమిటో మనం గ్రహించాలా, వాటి ప్రకారం జీవించాలా. అప్పుడే మనము దేవునికి తల్లిగా, సహోదరులముగా మనము అవుతాము. అయితే కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.